హాయ్ అండి, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. మనం three by four hands cutting ఎలా పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. దీని కొరకు మనం క్లాత్ను నాలుగు మడతల మీద వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా నాలుగు మడతలు అనేటి క్లాత్ అనేది ఇలా అంటే మనం డబుల్ ఫోల్డింగ్ మీద వేసుకుంటే నాలుగు మడతలు అనేటివి వచ్చేస్తాయి. ఎప్పుడు కానీ ఫోల్డింగ్ మన వైపు ఉండే విధంగానే చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ కింది ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఈ కింది ఎడ్జెస్ అనేటివి సమానంగా ఉన్నాయా లేవా అనేది చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. మనకు కంపల్సరీ ఇలా ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద ఖర్చు కొరకు మీరు పైపింగ్ కానీ హెమ్మింగ్ మీరు పైపింగ్ కానీ క్లాత్ తిప్పేసుకోవాలనుకుంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే వన్ ఇంచ్ తీసుకోండి. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇక్కడ నేను హెమ్మింగ్ చేయాలనుకుంటున్నా కాబట్టి వన్ ఇంచు తీసుకుంటున్నా. అదే మీరు పైపింగ్ చేయాలన్నా క్లాత్ తిప్పేయాలనుకున్నా హాఫ్ ఇంచు మాత్రం తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకొని చూడండి, ఈ బ్లౌజ్ పొడవు ఎంత అన్నది చూసుకోవాలి, హ్యాండ్ పొడవు ఎంత అన్నది చూసుకోవాలి. చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత పొడవు ఉందన్నది ఒకసారి టేప్తో కొలిచి చూసుకుందాం. ఓకేనా? ఇలా ఒకసారి మనం కొలిచి చూసుకోవాలి. చూడండి, మనకి ఎంత వచ్చింది, పదకొండున్నర వరకు వచ్చేసింది. ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది స్ట్రేట్గా లైన్ అనేది మార్కింగ్ చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ ఎంత అన్నది తీసుకోవాలి. చంక డౌన్ ఎంత అన్నది తీసుకోవాలంటే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని మీద షోల్డర్ జాయింట్ అనేది వదిలేసి షోల్డర్ ఖర్చు అనేది వదిలేయాలి. వదిలేసి ఈ చంక రౌండ్ ఎంత వచ్చింది అన్నది మనం చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం టేప్తోని కొలుచుకుంటూ రావాలి. ఎంత వచ్చింది మనకు, ఏడు వచ్చింది. ఏడు వచ్చింది కాబట్టి ఇక్కడ మీకు ఒక విషయం మీరు తెలుసుకోవాలి. ఏంటంటే ఎప్పుడు కానీ మనకు చంక రౌండ్ అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజా చిన్న సైజ్ బ్లౌజా అనేది తెలుసుకోవాలి ఫస్ట్. అంటే నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే చిన్న సైజ్ బ్లౌజులని, ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజ్ బ్లౌజులని మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. దీని ప్రకారంగా మనం మన చంక రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులు వస్తే చూడండి, ఈ చంక రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులు వస్తే ఈ చంక డౌన్ వచ్చేసి మనం మూడు ఇంచులు తీసుకోవాలి.
ఓకేనా? చంక రౌండ్ వచ్చేసి ఏడు మీద ఎంత కానీ ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు ఇంచులు, ఏడు మీద ఎంత వచ్చినా కానీ మూడు ఇంచులు చంక డౌన్ అనేది తీసుకోవాలి. అదే ఒకవేళ ఎనిమిది మీద ఎంత వచ్చినా ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు ఇంచులు వస్తే ఈ చంక డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచులు తీసుకోవాలి. అదే తొమ్మిది మీద ఎంత వచ్చినా కానీ మూడున్నర చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఈ మూడు విషయాలు మీకు తెలిసిందంటే మీకు ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనేది మీకు చాలా క్లియర్గానైతే అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది చంక డౌను? చంక రౌండు మనకి ఏడు వచ్చింది. ఏడు వచ్చింది కాబట్టి మనం ఎంత తీసుకోవాలి? చంక డౌను మూడు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను మూడు ఇంచులు చంక డౌన్ అనేది తీసుకుంటున్నా. ఇదే మూడు ఇంచులను ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత చూడండి, ఏడించులకు నేను ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. స్టార్టింగ్ దగ్గర నుంచి ఏడించులకు మార్కింగ్ చేసుకొని సైడ్కు రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా చూసుకొని సైడ్కు రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకుంటున్నా. మనకు బ్యాక్ పార్ట్లో రెండు ఇంచులు తీసుకుంటే రెండు ఇంచులే తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచే తీసుకోవాలి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజు, అంటే మనకు ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంది కాబట్టి ఇది చిన్న సైజ్ బ్లౌజు. ఈ చిన్న సైజ్ బ్లౌజులకు ఇక్కడ స్టార్టింగ్ దగ్గర రెండు ఇంచులు తీసుకోవాలి. అదే మన పెద్ద సైజ్ బ్లౌజులు అయితే రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులకు మార్కింగ్ అనేది తీసుకొని ఆ రెండించుల దగ్గర నుంచి ఈ హ్యాండ్ లూజ్ వరకు ఇలా లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజుకి ఏమో వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకోవాలి. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఒకటి పావు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా టేపును ఇలా పెట్టేసి ఈ సగానికి ఫోల్డింగ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ ఇంచు దగ్గర నుంచి మనం మధ్యలో మార్కింగ్ చేసిన దగ్గరికి ఇలా డౌన్ చేయాలి. మళ్ళీ ఈ మధ్య మార్కింగ్ దగ్గర నుంచి ఈ చంక సైడ్కు ఒక పావించి ఇలా డౌన్ చేయాలి. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు చంక భాగంలో ఎలాంటి ముడతలు లేకుండా హ్యాండ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కు ఈ ఎక్స్ట్రా ఖర్చు అంతా తీసేసి ఇక్కడ చంక రౌండ్ దగ్గర మనం ఒక గుర్తు పెట్టుకొని ఈ మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా రెండు మడతల మీదకి తీసేయాలి. తీసేసి చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ స్టార్టింగ్ వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వన్ ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, అక్కడ నుంచి ఈ మధ్య ఈ హ్యాండ్ మధ్య దగ్గర నుంచి చూడండి ఇలా వన్ ఇంచుకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ చంక రౌండ్ దగ్గరికి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసి అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఏ సైజు వాళ్ళకి కానీ ముప్పావు ఇంచులు హ్యాండ్లో షేప్ అనేది తీయాలి. చాలా చిన్నగా సైజు వాళ్ళకి అయితేనే హాఫ్ ఇంచు, అంటే చిన్నపిల్లలకి ఏమో హాఫ్ ఇంచు తీయాలి. పెద్ద సైజు వాళ్ళకి కానీ నార్మల్ సైజు వాళ్ళకి కానీ ఎవరికైనా ముప్పావు ఇంచులు హ్యాండ్లో షేప్ అనేది తీయాలి. చూడండి, ఇక్కడ నేను ముప్పావు ఇంచులు హ్యాండ్లో షేప్ అనేది తీస్తున్నా. ఇలా తీసిన తర్వాత అక్కడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ స్కేల్ తీసుకొని చూడండి, ఈ కర్వ్ స్కేల్ తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని మనం ఈ లో షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ స్కేల్తో మార్కింగ్ చేసుకోవడం వల్ల మీకైతే చంక భాగంలో ఎలాంటి ముడతలు లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితేనైతే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ లో షేప్ అనేది మార్కింగ్ చేసుకొని చూడండి ఈ లో షేప్ అనేది ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నాకు ఇది ఎంత బాగా వచ్చిందో, మనకు హైబ్రో మోడల్ లాగా చేసింది. ఎంత నీట్గా వచ్చే ఈ విధంగా మనకు లో షేప్ అనేది రావాలి. ఈ లో షేప్ తీసుకున్న సైడ్ ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనకి ఎంత చక్కగా హ్యాండ్కి లో షేప్ అనేది వచ్చిందో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వారి ఎన్ని వీడియోల కొరకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.